కానీ ఇప్పుడు రాజంపేట శాసనసభ్యునికి సమస్య వచ్చింది కాబట్టి ఆవేదన చెందుతున్నారు. గత పదహైదు నెలలుగా పులివెందుల నియోజకవర్గంలో దీనికంటే ఘోరాతి ఘోరంగా నేను అనుభవించిన. ప్రభుత్వం ఉండే ఆహ్వాన పత్రికలో నా పేరు వేయని సందర్భాలు ఉన్నాయి. నాకు ఒకవేళ పేరు వేసినా నాకంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎంత దారుణం అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ పేరు పైన ఉంటుంది, మున్సిపల్ చైర్మన్ కింద ఉంటుంది, దాని కింద శాసనమండలి సభ్యుడు పేరు ఉంటుంది. కొన్ని పత్రికలు అయితే బేసేది గారు లే, బేసేది గారు లే. నేను ఆల్రెడీగా శాసనసభ ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేసిన. అంటే అంత దారుణంగా కనీసం ఇన్ఫర్మేషన్ గారి ఒక శాసనమండలి సభ్యుడికి శాసనసభ్యులకు ఏ విధంగా ప్రతిపక్ష శాసనసభ్యుడైనా శాసనమండలి సభ్యుడైనా పార్లమెంట్ సభ్యుడైనా అందరికీ అయ్యే హక్కులే ఉంటాయి. అధికారమైనా ప్రతిపక్షం అది వేరే విషయం. కానీ అధికారంలో ఉండేటప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇంకొక రకంగా భావించడం కరెక్ట్ కాదు. అమర్నాథ్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్. గతంలో చేసిన తప్పులు కానీ మీరు తెలుసుకోండి. మీరు చేసిన మీరు గతంలో చేసినారు కాబట్టి పునరావృతం అవుతాయి. గతంలో మీరు చేయకుండా జరగవన్నీ అన్న మీరు మస్తుగా చేసినారు నిన్న శాసనసభ్యులు ఉండగా నా నా కుప్పం కుప్పం నాన్న నేను చెప్పేది నేను మిమ్మల్ని అనడంలే, నేను మిమ్మల్ని అనడంలే.
ఇంకోటి ఎమ్మెల్సీ గారు ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను. ఎమ్మెల్సీ గారు, నేను నేను జడ్పీ చైర్మన్ నేను జడ్పీ చైర్మన్ గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఏనాడు అట్లా చెప్పిలా.
ఈవెన్ ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆడుండే భరత్ ఇన్ఛార్జ్ రివ్యూ చేసినాడు పోయి.
చైర్మన్ గారు ఎంతసేపు నేను మండల మీటింగ్ లో పాల్గొని బయటికి పోయి మా కార్యకర్తలతో మాట్లాడి ఎప్పుడు చేయలేట, నేను ఎప్పుడూ చేయలేట చేయను.
నా నేను నిన్న అనడం లేదు, నేను నిన్న అనడం లేదు, నువ్వు చేసినావని చెప్పడం లే.
అది అది ఎవరు చేసినా తప్పే, అది ఎవరు చేసినా తప్పే.
గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ ఇన్ఛార్జీలు సమీక్షలు చేసినారు. గతంలో అవమానాలు మాకు చేయలేదా?
మీరు మీరు మాకు అప్పుడు నోటీసు తెచ్చుంటే ఖచ్చితంగా మేము అప్పుడు ఖండించడం, ఖచ్చితంగా ఎవరు చేసినా తప్పే ఖండించాం అప్పుడు కూడా మేము. కానీ ఇప్పుడు కూడా నేను నిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి ఉన్నా కానీ లేకుంటే నేను కూడా ఆఫీసుకు పోయిందను, ఆఫీసుకు పోయిందను మళ్ళా లా అండ్ ఆర్డర్ దెబ్బతింటాదని ఆఫీసుకు పోలా, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటాదని పోలా, లేకపోతే పోయింది ఆఫీసుకో.
నా సార్ ఇంకోటి ఇంకోటి కానీ చెప్తా, చిన్న ఎగ్జామ్ అన్న, ఒక నిమిషం. పొద్దున నా దగ్గరికి పదవ రేపటి నుంచి సౌత్ జోన్ హాకీ అసోసియేషన్, ఒక నిమిషం నాన్న నాన్న హాకీ అసోసియేషన్ జరుగుతోంది. పేర్లు చూసిన రాంప్రసాద్ రెడ్డి, ఒక ఒక ఒక్క నిమిషం, నేను రాంప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ పేరు ఉంది, అవినాష్ రెడ్డి గారు ఉంది.
ఎవరైనా ఎమ్మెల్సీ గారు ఎవరు చేసినా తప్పే చెప్తాను కదా,
కింద చూస్తే మా ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. నేనే ఎత్తిన ఆయన వస్తాడా లేదా అనవసరం మీకు. మా ఇన్ని పేర్లు రాసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం అనవసరం. ఈ ఊర్లో జరిగేటప్పుడు ఈ ఊరి శాసనసభ్యుడిగా పేరు ఎందుకు నేను అడిగినా, నేను తప్పు చేస్తారు వీరని, తప్పు చేసి సర్ది మనం పోయి ఇచ్చినామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వస్తారా లేదా అది వేరే సమస్య.
అది మీరు కూడా తప్పే జరుగుతుంది అదే మాదిరి.
నేను చెప్పేది గౌరవం సారంటే హాకీ అసోసియేషన్ ఎవరన్నా కానీ కాక ఆయన వస్తాడో లేదో ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇవ్వాలా?
అప్పుడు అప్పుడు కూడా మీరు ఏగుంటే అట్టేం ఏగుంటే అట్టేం లే
అన్నా ఒకటి అమ్మ, మీ పదకొండు గ్రాంటెడ్, మీ పదకొండులో మీకు ప్రోటోకాల్ ఇస్తాం.
కాదు కాదమ్మా, నేను చెప్పేది అట్టని కాదు, అట్టని కాదు మా నేను చెప్పేది.
నేను చేస్తాను, మీరు చెప్పిన దానికి ఆన్సర్ నేను చేస్తాను
ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం దెబ్బతింటుంది, మీకు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
అన్నా. Will follow protocol అన్నా. నిజంగా అన్న నిజంగా ఒకవేళ కూడా మేము నూరు నూట పదో గెలిచింటే మాకు ఈ సమస్య వచ్చేదేమో.
ఏం ప్రాబ్లం అయినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం
పదకొండు కాబట్టి మా ముఖ్యమంత్రితో మాట్లాడి పదకొండు మందికి మేము ప్రోటోకాల్ తెచ్చుకుంటాము.
మేము ప్రోటోకాల్ మాకు ఈకున్నా మేము తీసుకుంటాం, ఈకు ఈకున్నా మేము ప్రోటోకాల్ కోసం కొట్లాడతాం, పోరాడతాం, తీసుకుంటాం.
మీ ప్రోటోకాల్ మీకుంటుంది, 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 ఉంటుంది, ఉంటుంది అన్న.
అది కాదు కానీ మా ఎందుకంటే గవర్నమెంట్ని మేము ఇబ్బంది పెట్టకూడదు అని మీ దృష్టికి తెస్తారా అంతే, తేకూడదు అని అది.
మాకు ఎక్కువ మాకు ఎక్కడ సమస్య ఉండదు కదా. తప్పకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ సమస్య లేదన్నా, తక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్ సార్.
తప్పకుండా మీ ప్రోటోకాల్ మీకు ఫాలో అయ్యేటట్టు చేస్తాం.
అన్నా చిన్న విషయం నా
లేకున్నావు గ్రామాల్లో చిన్న చిన్న చోటా బచ్చలు కూడా ఏ ఎండిఓ పక్క పోను రావద్దు అంటాడు అన్నట్టు.
అన్నా, ఇది విడ్డూరంగా ఉంది నా, ముందంతా జరగలేదన్నా. ఇప్పుడు ఏదో ఈ ముప్పై రోజుల్లో ఎన్ని జరిగినాయి చీనా లిస్టు తిన్నా, రేషియో తిన్నా, ముందు జరిగినట్టు ఎన్ని
మేము సెంట్రల్ కదా మిమ్మల్ని
అన్నా. నిజంగా ఏమైతుందంటే ఊర్లలో వాళ్ళ మధ్య తగాదాలు కొట్టుకున్నా కానీ రాజకీయం పులుముతారు. ఇంకేం ముందు నాయకుల మధ్య పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజల మధ్య కూడా పార్టీలు వచ్చేసాయి.
ప్రజల్లో కాదు,
ప్రజలు నిజమనా నిజంగానే ఇప్పుడు ముందు నాయకులు కొట్టుకుంటే కేసులు అవుతాండ్రు, వచ్చినట్టు చెప్తారు. ఏడ జరిగినాయన అంత.
ఇరవై పర్సెంట్ కూడా వచ్చి తలకాయ పగలు తిరుగుతున్నాడు. ఏంది నా నాలుగు రోజులకి ముప్పై రోజులు కానీ వద్దురా స్వామి అంటున్నారు అప్పుడే.
కొండలు లేకుండా కొడతా ఉన్నారు.
సార్
ప్లస్ సార్ మీరు కానీ ప్రభుత్వం ఇచ్చిన అసలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ లో కానీ ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. ఆ ఎంఏ కొనేదానికి లేదు కదా, దాంట్లో ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. మీరేమో ఎవడన్నా బీదా బిక్కోడు ఇసుక తీసుకోకపోతే పదహైదు వేలు ఇరవై వేలు వేసి పోలీసు వాళ్ళతో కొట్టిస్తా. మీరు మీకు ఎందుకు అంత ప్రేమ వాళ్ళ మీద? మీరు విజిట్ చేసినారు ఒకసారైనా
సార్ నేను ఇన్ఛార్జిగా వచ్చాను సార్, ట్వంటీ డేస్ అయింది సార్.
సార్ ఇన్ఛార్జ్ కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే సబ్జెక్ట్ ఉండాలి కదా.
సార్ సార్ మనం వచ్చినాక రెండు సార్ మూడు
ఇష్టానుసారం కొండలు కొండలు కొడుతున్నారు మొత్తం అంతా, ఏం లేకోకుండా ప్రభుత్వానికి రావాల్సిన మైనింగ్ సెస్ రాకుండా పోతుంది. ఆ మైనింగ్ సెస్ మన జిల్లాలకే మనమే అభివృద్ధి పనులు చేసేది. ఇట్లా దీనిలో మైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాలి సార్. వాళ్ళు డబ్బులు కట్టేయండి వాళ్ళతో, వాళ్ళనేవి రోడ్డు ఆపడం వద్దని చెప్పడం, డబ్బులు కట్టించేయండి, వాళ్ళకి కలిపే కదా వాళ్ళకి డబ్బిస్తాండి.
చేస్తాను.
ఇది
సార్ సార్ అనుమతులు తీసుకున్నారు సార్ కొన్ని, మేము ఇంకా వెరిఫై చేస్తాం
సార్ ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత అనుమతి తీసుకున్నారు, ఎంత తోలినారు?
సార్.
అది రవిప్రసాద్ గారు, ఇప్పుడు హైవే.
సార్ కలెక్టర్ గారికి నివేదిస్తాను.
అంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత పర్మిషన్తో ప్రతి వెహికల్ పైన ట్రిప్ షీట్ ఉంటుంది. ట్రిప్ షీట్ ఇచ్చినా వెహికల్ పోవాలి. ఎవరైనా పట్టుకున్నా ఎనీ పర్సన్ వచ్చి ఆ వెహికల్ చూ చూసుకోవచ్చు, ట్రిప్ షీట్ ఉంటుంది. ట్రిప్ షీట్ లేకుండా యాక్చువల్గా మైనింగ్ పర్మిషన్ తీసుకుంటారంటే ఫస్ట్ is వాళ్ళు పర్మిషన్ అడుగుతారు ఎవరు ఎంఆర్ఓను, ఆ ల్యాండ్ చెక్ చేస్తారు. చెక్ చేసి ఎంఆర్ఓ ఎన్ఓసి ఇస్తారు. ఎన్ఓసి ఇచ్చినాక మళ్ళీ మైనింగ్ డిపార్ట్మెంట్ పోయి చెక్ చేస్తారు. చెక్ చేసి దానికి మళ్ళీ సర్వే చేస్తారు. సర్వే చేసి నీ క్యూబిక్ మీటర్ ఆడ వస్తాయని చెప్పి సర్వే చేసిన తర్వాత ఆ సర్వే రిపోర్టు మైనింగ్ డిపార్ట్మెంట్కి ఇస్తే మైనింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ట్యాక్స్ కట్టించుకొని ఆ తర్వాత ప్రతి టిప్పు టిప్పుకు ట్రిప్ షీట్ ఉంటుంది. ఆ వెహికల్ ఎక్కడ పోయినా కూడా ఎవరైనా చూడొచ్చు, ఎవరి దాని అబ్జెక్షన్ లే. ఇప్పుడు ఎట్లుందంటే కొండలు కాదు, యాడ దొరికింది దొరికింది తోలుతాండ్రు. అది పట్టుకుంటే ఏదో పట్టుకున్నారంటారు. ఎంత దుర్మార్గం ఉందంటే మా నియోజకవర్గంలో చూస్తే అసలు నేను ఫోటోలు పెడతా మీకు, చాలా ఊరు వాళ్ళందరూ వచ్చారు. ఆ కొండలో పాపం పశువులు మేపుకునేవాళ్ళు, అందరూ కొండ కొండకు ఆ పశువులు ప్లస్ గొర్రెలు పోయి మేపుకునేవాళ్ళు అంతా టోటల్ కొట్టేసిండ్రు. ఆ లోకల్ నాయకుడు బలం ఉందని చెప్పేసి ఈ కంపెనీలో ఎవరు చెప్పినా లెక్క చేయకుండా, అధికారులు లెక్క చేయకుండా ఇష్టపరంగా తోలుతున్నారు. మాట్లాడితే దౌర్జన్యము. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పేది పని చేసేకి అభివృద్ధి చేసేకి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అభివృద్ధి కావాలి. సో కాంట్రాక్టర్ ఒక్కొక్క కంపెనీ నలభై నుంచి నలభై ఐదు కోట్లు ట్యాక్స్ కట్టాలా, నలభై నుంచి నలభై ఐదు కోట్లు రాయల్టీ అమౌంట్ కట్టాలా. అదే మా మా దాంట్లోనే మూడు నాలుగు కంపెనీలు మా నియోజకవర్గంలో చూస్తే నూరు నూట ఇరవై కోట్లు రాయల్టీ రూపంగా డబ్బులు వస్తుంది. ఆ డబ్బులు ఏమొస్తుంది? మైనింగ్ డిపార్ట్మెంట్కి వస్తుంది. మైనింగ్ డిపార్ట్మెంట్ మళ్ళీ డిపా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. అది వదిలేసి ఒక్క రూపాయి డబ్బులు కట్టకుండా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఎక్కడంటే అక్కడ తోలుతాను. అది నిలబడితే మా అధికారులు వచ్చి ఇప్పుడు ఈ మధ్య అధికారులు చూశారు, వచ్చి చూశారు, చెక్ చేశారు. ఎక్కడ ఒక్క ఒక్క వెహికల్ కూడా పర్మిషన్ లేదు. ఒక్కటి ఒక్కటంటే ఒక వెహికల్ పర్మిషన్ లేదు. ఒక క్యూబిక్ మీటర్కి వస్తే సుమారుగా రెండు వందల రూపాయల దగ్గర రాయల్టీ కట్టాలా, రెండు వందల రూపాయలు రాయల్టీ కట్టాలా, ఒక్క రూపాయి కట్టకుండా తోలుతాము. కాబట్టి అక్రమంగా చేస్తే మేము చేసేదంటే అభివృద్ధి అంటే ఎటువంటి మేము ఇబ్బంది చేయము. మాకు ఎక్కడ కానీ ట్యాక్స్ రావాల్సింది ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సిందే. రూల్ ప్రకారం చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
కూడా తీపిచ్చినారు సార్ మా ఎంపీ గారికి చెప్పారు. దానివల్ల అక్కడ వద్దు సార్.
సార్. అది పాడవర్స్ కానీ అప్పుడు ఇచ్చారు సార్. అది అక్కడ చక్రాయపేటలో దగ్గర ఉంటుందని ఎక్కువ డిస్టెన్స్.
దగ్గర సార్, పక్కనంటే ఆ సైడ్ చూడండి సార్, ఇక్కడ ఆడ మాత్రం ఎందుకంటే వాళ్ళు వరిమళ్ళు నాటుకుంటారు సార్. అంతా ఇరవై అడుగులు యాభై అడుగుల్లోనే ఫిల్టర్స్ అంతా, దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు సార్.
ఓకే సార్, తప్పకుండా సార్.
ఇప్పుడు అసలు ఎదిగాక ఇప్పట్లో వరిమళ్ళు నాటుకునేవాళ్ళు అదే సార్ జీవనం. వాళ్ళు వరిమళ్ళు అంతా ప్రతి ఎస్సీ ఎస్టీ అంతా ఎకరాలు పెడతారు సార్ అక్కడ. దానివల్ల వేసినారనుకో చాలా ఇబ్బంది సార్. మా ఎంపీ గారు కూడా అప్పుడు చెప్పింటే తీపిచ్చినారు సార్. అదే విధంగా మళ్ళీ గుర్తు పెట్టుకోండి సార్ అయ్యాక
అందుకే సార్ ఇప్పుడు ఇప్పుడు నూతన పాలసీలో మనం ఎక్కువ డీసిల్టేషన్ పాయింట్.
కుమార్.
వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీలో ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్,
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుందని అంతే కదా మీరు చెప్పింది?
అవును సార్, తగ్గుతుంది sir. Yes yes sir yes sir.
అంటే అదే ఇప్పుడు ఏదైతే గతంలో ఆల్రెడీ ఎంపీ గారు ఏజెన్సీ ఉందో వాళ్ళకి అగ్రిమెంట్ ప్రకారం పే చేయాల్సి ఉందన్నమాట.
Pay చేయాలి
అందుకోసం ఆ క్యాపిటల్ అమౌంట్, ఆ బేసిక్ అమౌంట్ పెట్టాము. పెట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టు హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిల్లా పరిషత్తు, ఆ టెంట్ అకామిడేషన్ ఇవన్నిటికీ కలిపి ఆ రేట్ వస్తుంది అనమాట.
సార్.
ఎయిటీ ఎయిటీ రూపీస్ అనేది స్టాట్యూటరీ సార్. మనం డిఎంఎఫ్ ఇది సీనియర్ అనేది స్టాట్యూటరీ కాబట్టి
అప్పుడు ఇచ్చినప్పుడు కదా సార్ దాన్ని ఉచితం అంటారు. ఇప్పుడు ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. అంటే ఇప్పుడు మీరు డిఎంఎఫ్ ఓకే, డిఎంఎఫ్ వేయకపోయినా కానీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మీరు డిఎంఎఫ్కు అది వేసి మన అంటే మన జిల్లా పరిషత్కు మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటున్నారు, అంతేనండి మీరు చెప్పింది?
సార్ అది.